Praise Lord. అత్యున్నతుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికి కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. జీవము కలిగిన దేవుని యొక్క సహాయము చేత మనం అందరము కూడా మరొక శ్రేష్టమైన దినంలోకి ఎంటర్ అయ్యాం కదా. దేవుని యొక్క సహాయం వలన ఈరోజు మనం అందరం సజీవంగా ఉన్నాం. ఎవరు ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఎవరు దేవునికి వ్యతిరేకంగా ఈరోజు జీవించొద్దు. ఎందుకంటే ఈ రోజును ఎవరు ఇచ్చారండి? ఈ రోజును మన దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు వాక్య భాగాన్ని చూద్దాము. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనము. Joshua chapter 3 verse 5. రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును కనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. ప్రియమైన వారలారా, దేవుడు మన మధ్య అద్భుతాలు చెయ్యడానికి ఎప్పుడు కూడా సిద్ధమే. హల్లెలూయా. ఈరోజు నువ్వు అద్భుతం కోసం ఎదురు చూస్తున్నావేమో. నా జీవితంలో ఒక అద్భుతం జరగాలండి, లేకపోతే నా పరిస్థితి మారదు. నా కుటుంబంలో ఒక అద్భుతం జరగాలి, లేకపోతే నా కుటుంబం కట్టబడదు. నేను వెళ్తున్న ఇంటర్వ్యూలో ఒక అద్భుతం జరగాలి, లేకపోతే నాకు ఆ జాబ్ రాదు. లేదా నేను రాస్తున్న ఎగ్జామ్స్లో ఒక అద్భుతం జరగాలి, లేకపోతే నేను ఫెయిల్ అయిపోతాను. ఇలా నువ్వు దేనికోసం ఈరోజు వెయిట్ చేస్తున్నావో, నీ యొక్క ఆరోగ్య విషయంలో అద్భుతం కోసం వెయిట్ చేస్తున్నావేమో, లేదా నీ యొక్క ఆర్థిక పరమైన కష్టాల అద్భుతం కోసం వెయిట్ చేస్తున్నావేమో, దేవుడు దాన్ని జరిగించడానికి సిద్ధంగానే ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగానే ఉన్నాడు. దేవుడు అద్భుతం చేయగలిగిన దేవుడు అండి, చెయ్యలేను అని చెప్పట్లే. మనకి ఎప్పుడు అద్భుతం కావాలి? ఎప్పుడు అంటే ఈ లోకపరంగా మనం అన్ని ప్రయత్నాలు చేసేసాం. డాక్టర్ అంటాడు, ఇంకా మీరు తీసుకెళ్ళిపోండి, ఎన్ని మందులు వేసినా, ఎన్ని ట్యాబ్లెట్లు వేసినా, ఎన్ని వెంటిలేటర్స్ మీద పెట్టినా బ్రతకరు, టేక్ అవే అన్నప్పుడు ఏం కావాలా? అద్భుతం కావాలి. నీకు కొన్ని కోట్ల రూపాయలు అప్పు ఉంది, నీ శాలరీ చూస్తే కొంచెమే ఉంది, అప్పుడు ఏం కావాలా? అద్భుతం కావాలా. అంటే అద్భుతము అనేది ఒక అన్యాచురల్ థింగ్, అంటే సహజమైనది కాదు. హల్లెలూయా. అర్థమవుతున్నాయా? అద్భుతం అనేది ఒక సహజమైన ప్రక్రియ కాదు, ఇది కేవలము దేవుడు మాత్రమే చేయగలడు. దేవునికి స్తోత్రం. దేవుడు మాత్రమే మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. ఈరోజు అద్భుతం కోసం వెయిట్ చేస్తున్న నీ జీవితంలో కూడా నా యేసయ్య అద్భుతం చేయబోతున్నాడు. హల్లెలూయా. అయితే యెహోషువ చెప్తున్నాడు, రేపు మీ మధ్యన ఏం జరుగును అంటున్నాడు అంటే అద్భుతం జరుగుతుంది. Tomorrow the miracle will be happened. అంటే రేపటి గురించిన ఆశ ఈరోజు కోల్పోయిన పరిస్థితుల్లో నువ్వు ఉంటే దేవుడు నీతో కూడా మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, రేపు ఆశను కోల్పోకు, రేపు నా జీవితం ఎండ్ అయిపోద్ది అనుకోకు, రేపు నేనేమి చేయలేను అనుకోకు, ఈరోజు పరిస్థితిని చూసి నువ్వు భయపడకు. ఎందుకు అంటే నా యేసయ్య ఏం చేయబోతున్నాడంటే రేపు నీ జీవితంలో అద్భుతము చేయబోతున్నాడు. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. Tomorrow God going to be perform a miracle in your life. దేవునికి స్తోత్రం. అద్భుతం నీకు కావాలా? యెహోషువ ఇంకొక మాట కూడా చెప్పాడు. ఏం మాట చెప్పాడంటే, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి. Consecrate yourself. మేమేం తప్పులు చేసామండి, మేమేం పాపాలు చేసామండి, ఏ విధంగా పరిశుద్ధపరచుకోవాలి అని అనుకుంటున్నారేమో. ఎస్, ఒకవేళ చిన్న తప్పు మాట్లాడావేమో, ఒకవేళ అబద్ధం ఆడావేమో, ఒకవేళ ఒకరిని మోసం చేసావేమో, ఒకవేళ నీ తల్లిదండ్రులను నువ్వు తిట్టావేమో, నీ భార్యను నీ భర్తను ఒకవేళ నువ్వు దూషించావేమో, నీ పిల్లల్ని నువ్వు కొట్టిన పరిస్థితుల్లో ఉన్నావేమో, కాన్సిక్రేట్ your self. నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో, అద్భుతాన్ని నువ్వు చూస్తావు. ఖచ్చితంగా దేవుడి జీవితంలో ఆ అద్భుతం నీకు జరిగిస్తాడు, సందేహమే లేదు. అక్కడ మాట ఇస్తుంది, ఒక నార్మల్ పర్సన్ కాదు. He's not ordinary man, he is a powerful spirit. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని అద్భుతం చేయడానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు. కానీ మనం ఏం చేయాలంట? Consecrate our self. ఇశ్రాయేలీలకి ఆ రోజున అద్భుతం ఎందుకు కావాల్సి వచ్చింది అంటే, అక్కడ యోర్దానుని దాటే పరిస్థితి. యోర్దాన్ని దాటాలంటే ఆ ప్రవాహమును అవతలికి వెళ్ళాలంటే it is not possible, అది సాధ్యం కాదు. కానీ యెహోషువ చెప్తున్నాడు, ఇది సాధ్యమవుతుంది, దేవుడు అద్భుతం చేస్తాడు. ఆ యోర్దాను యొక్క ఆ ఫ్లోయింగ్, ఆ ప్రవాహము ఏమవుద్దట? ఆగిపోయిద్దట. ఈరోజు నీ జీవితంలో వస్తున్న సమస్యలనే ఆ ప్రవాహము, శోధనలనే ఆ ప్రవాహము, ఇబ్బందులనే ప్రవాహము, అవి అన్నీ కూడా ఏమైపోతున్నాయి? ఆగిపోబోతున్నాయి. అద్భుతం నువ్వు చూస్తున్నావు, నమ్ము, ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు అద్భుతం జరిగిస్తున్నాడు. ఆమేన్. కాబట్టి ప్రియమైన వారలారా, భయపడకండి, దిగులు పడకండి. దేవుడు నీ జీవితంలో తన యొక్క అద్భుత కార్యాన్ని చూయిస్తున్నాడు.
దేనిని బట్టి కృంగిపోవద్దు. విశ్వాసంతో ప్రార్థించు. కాన్సిక్రేట్ your self, పరిశుద్ధపరచుకో, ప్రార్థనలో ఉండు. ఖచ్చితంగా మెరాకిల్ చూస్తావు. మీ సాక్ష్యాన్ని మీరు పంచుకోండి. హల్లెలూయా. ప్రార్థించుకుందాం. జీవం కలిగిన తండ్రి, వందనాలు. అవునయ్యా, ఈరోజు మాట్లాడారు, చాలా క్లియర్గా మాతో మాట్లాడారు నాయన. అద్భుతం చూస్తామంటున్నారు. Thank you so much. అద్భుతం చేస్తామంటున్నారు, అందును బట్టి స్తోత్రాలు. ఎవరి జీవితంలో అయితే అద్భుతం కావలసి ఉందో, ఎవరి జీవితంలో అయితే అద్భుతం కోసం ఈరోజు వెయిట్ చేస్తున్నారో, వారి జీవితంలో ఒక అద్భుత కార్యాన్ని జరిగించండి, ఆశ్చర్య కార్యాన్ని జరిగించండి, కృప దయచేయండి, అనారోగ్యం నుంచి విడిపించండి, వ్యాధి బాధల నుంచి విడిపించండి, దుష్ట క్రియల నుంచి విడిపించండి, అంధకార క్రియల నుంచి విడిపించండి, అప్పుల సమస్య నుంచి విడిపించండి నాయన. అయ్యా, వారికి ఏ రుగ్మత ఉన్నా రుగ్మత నుంచి విడుదల దయచేయమని, మీ అద్భుతమును వారి జీవితంలో కనపరచమని అడుగుతున్నాం. Thank you so much. అదేవిధంగా నాయన, ఈ రోజున పనులను, ప్రయత్నాలను అన్నిటిని కూడా దీవించండి. వెళుతున్న మార్గాలు, వస్తున్న మార్గాలను ఆశీర్వదించమని, మీకు మహిమకరంగా మేము జీవించలాగున సహాయమును దయచేయమని యేసు నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.